నమస్కారం మాస్టర్స్. ఈరోజు అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అదేవిధంగా మన సదానంద యోగి గురువు గారికి, బ్రహ్మర్షి పత్రిజీ గారికి, సుధాకర్ గురువు గారికి అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు అసలు జేతవనంలో ప్రతి సంవత్సరము రావడము చాలా ఆనందంగా ఉందండి. అసలు ఇక్కడ ఈ జేతవనంలో ఎంతమంది వచ్చినా కూడా మరి ఇంతమందికి అకామిడేషన్ అనేది, ఫుడ్ కానీ మరి ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారంటే అసలు ఆలోచిస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అది కూడా ఒక్క ప్రభాకర్ సారే ఇంత ఎలా మేనేజ్ చేయగలుగుతున్నాడు నిజంగా. అసలు ఒక్కొక్కసారి ఆలోచిస్తే, ఇంతకుముందు ఇప్పుడు బండి తీసుకున్నాడు స్కూటీ, ఇంతకుముందు కాలినడకతో నడిచేవాడు, ఎప్పుడెక్కడ ఉంటాడో తెలియదు, మొత్తం తిరుగుతుంటాడు. 5 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకసారి తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. అసలు how it possible అనిపిస్తుంది నాకైతే నిజంగా. అసలు ఆ సార్ను చూసి ఎంతో నేర్చుకోవాలి. మరి నిజంగా అసలు జేతవనం ఈ విధంగా ఇంతమంది ఆత్మబంధువులను కలుసుకోవడము, మరి ఇక్కడికి వచ్చి ఇంత ప్రేమగా పలకరించడము, ఎప్పుడు చూసినా బావగారు బావగారు అని పిలుస్తుంటారు ప్రభాకర్ సార్. నిజంగా అసలు ఆ మాట పిలుస్తూ ఉంటే అసలు కార్యకారణ సంబంధం లేనిది మనల్ని ఈ విధంగా పిలిచరు కదా సారు, ప్రభాకర్ సారు అని అనిపిస్తుంటుంది. నిజంగా ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి వచ్చిన వాళ్ళము మనం ఎంతో కొంత సేవ కూడా చేసుకోవాలి మాస్టర్స్. మన వంతు మనం సేవ చేసుకోవాలి. దీన్ని ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు. ఈ గురు పౌర్ణమి సందర్భంగా మరి సుధాకర్ సారు ఆ పిరమిడ్ స్లాబ్ కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఓసారి గట్టిగా క్లాస్ మాస్టర్స్. ఇంకొకటి, సిద్ధి చేసిన రోజు 10వ తారీఖు, జూలై 10వ తారీఖు, అదేవిధంగా ఆ పిరమిడ్కు స్లాబ్ పడింది కూడా 10వ తారీఖు. నిన్న శాకాహార ర్యాలీ జరగడము, మరి అమరనాథుల అమరోత్సవాలు ఈ 8, 9, 10వ తారీఖుల్లో రావడము, నిజంగా అసలు ఇది ఏంటంటే ఒక ఆలోచనతో చేసేది కాదు, అలా సెట్ చేసి ఉంటారు మాస్టర్స్. ఒక్కొక్కసారి అనుకోకుండా జరిగిపోతూ ఉంటాయి, ఊహించను కూడా ఊహించం. తర్వాత ఆలోచిస్తే ఒక ఇదే ఇట్లా జరగాల్సి ఉంది అనిపిస్తుంది. మరి నేను కంభం నుంచి వచ్చాను. నా పేరు రామాంజనేయులు, ప్రకాశం జిల్లా. మాకు అక్కడ శ్రీ శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరము. నేను ఎక్స్ ఆర్మీలో 20 సంవత్సరాలు సర్వీస్ చేసి, సర్వీస్లో ఉండగానే నాకు ధ్యానం పరిచయం అయింది. 17.5 సంవత్సరం సర్వీస్ పూర్తి అయిపోయింది. ఇంకా 2.5 సంవత్సరం బ్యాలెన్స్ ఉండగా నాకు ధ్యానం పరిచయం అయింది. నా ఒక మొబైల్ ద్వారా పత్రిజీ గారిని నేను చూడలే.
మరి అప్పుడు మొబైల్లో చూసుకొని నేను ధ్యానం ఎలా ఉంటుంది, అసలు ధ్యానం చేయడానికి నియమాలు ఏంటి అనేది పత్రిసారు గారు మరి ఆ వీడియోస్ వినేటప్పుడు ఏం చెప్తారా, ఏం చెప్తారా, ఇంకా ఏం చెప్తారా, ఇంకా ఏం చెప్తారా అని చెప్పేసి చాలా శ్రద్ధగా వినేవాడిని. ఆ విధంగా ధ్యానంలోకి రావడము, మళ్ళీ తర్వాత మా ఇంట్లో మా మిస్సెస్కు చెప్పడం, పిల్లలకు చెప్పడం, తల్లిదండ్రులకు చెప్పడము, అందరికీ మరి కుటుంబం అంతా ధ్యాన కుటుంబం అయిపోయింది. మరి తర్వాత తటవర్తి రాఘవరావు సారు వారి క్లాసులకు భీమవరం వెళ్ళడము, సుమారుగా 5 సార్లు వెళ్ళాము. ఇంతకుముందు ధ్యానంలోకి రాకముందు మా భార్యను ఎక్కడికి పంపించేవాడిని కాదు. ఎప్పుడైతే ధ్యానం సాధన మొదలుపెట్టామో నేను డ్యూటీలో ఉన్నా కూడా మా మిస్సెస్ను మా అత్తగారిని కానీ లేకపోతే మా నాన్న కానీ తోడు చేసి భీమవరం పంపించేవాడిని. అట్లా 2021 జూలైలో ధ్యానం పరిచయం అయింది. మరి 2022 జూలై 24వ తారీఖు బాడీ వెకెట్ చేశారు పత్రి సారు. అప్పటికి కరెక్ట్ సంవత్సరం. 2021 సంవత్సరము డిసెంబర్లో ధ్యాన మహాచక్రాలు నడుస్తుంటాయి. అప్పుడు పత్రి సార్ను కలవడానికైనా కనీసం ఆ ధ్యాన మహాచక్రంలో పాల్గొనడానికి మా మిస్సెస్ను పంపిద్దాం అనుకునేసరికి మాకు ఎవరు తోడు లేరు. నేనేమో డ్యూటీలో ఉన్నా ఆర్మీ సర్వీస్లో. మరి ఈమెకు తీసుకెళ్లాలంటే ఎవరికి తోడు ఉండాలి కదా, ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. సరే ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా చూడొచ్చు కదా గురువు గారిని అని అనుకునే టైంలో గురువు గారిని చూసే అదృష్టం లేకుండా పోయింది. ఇది నిజంగా ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఈ విషయం చెప్తున్నందుకు ఏమనుకోవద్దండి. ఏంటంటే ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది, గురువు గారిని చూడలేకపోయాము, ఇంత అద్భుతమైన ప్లాట్ఫామ్ ఇచ్చారు, మరి ఇంతమంది హృదయాలలో ఇంతమంది పిరమిడ్ మాస్టర్లలో మేము ఒకళ్ళము ఉన్నాము అని చెప్పుకునే దానికి చాలా ఆనందంగా సంతోషంగా ఉంది మాస్టర్స్. నిజంగా ఒక పిరమిడ్ మాస్టర్కు అంతకంటే ఇంకేం కావాలి ఒక సత్యమైన మార్గంలో. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. మరి ఎప్పుడైతే భీమవరం క్లాసులకు వెళ్ళామో అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మాకు మరి భీమవరంలో క్లాసులు జరుగుతున్నాయి, మనం ఎందుకు క్లాసులు చెప్పకూడదు, ఖమ్మంలో క్లాసులు ఎందుకు పెట్టకూడదు, ఆర్గనైజ్ చేయకూడదు అని చెప్పేసి ఆ ఆలోచనతోటి మొదలయ్యి మళ్ళీ కనిగిరికి మాస్టర్స్ ఎంతోమంది వస్తుంటారు, నర్సారెడ్డి సార్ పరిచయం కావడము, తర్వాత కంభంలో కూడా క్లాసులు ఏర్పాటు చేయడము, ఆ క్లాసులు ఆర్గనైజ్ చేసే భాగ్యం కూడా మాకు కలిగిందండి. ఆ గురువు గారి దయ అంతా, బ్రహ్మర్షి పత్రిజీ గారి దయ. మరి క్లాసులు ఆర్గనైజ్ చేస్తున్న సమయంలో మళ్ళీ మా ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి ఇంటి ముందు టెంట్ వేసి క్లాసులు, అంటే అంతకుముందు పాతోళ్ళు మాస్టర్స్ ఉన్నారు. పత్రిజీ గారు ఎప్పుడన్నా ఖమ్మం వచ్చారంటే గిన ఒక 200 మంది 300 మందిని గ్యాదర్ చేసి అట్లా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసేవాళ్ళు, ఎక్కడో చోట కాలేజీ గ్రౌండ్లోనో అక్కడ ఇక్కడ. కానీ ఎప్పుడైతే మేము ధ్యానంలోకి వచ్చామో అప్పుడు ఇంటి ముందే టెంట్ వేసి క్లాసులు చెప్పించడము, తర్వాత అట్లా 2-3 క్లాసులు చెప్పిన తర్వాత మా మేడం గారికి మెసేజ్ వచ్చింది, ఏంది అప్పుడే అయిపోయింది మీ పని అని, ఇంతేనా మీ క్లాసులని. తర్వాత ఇంకా ఇంట్లోనే ఇంకా క్లాసులు స్టార్ట్ చేయడం మొదలుపెట్టామండి. ఇంట్లోనే చాలా అద్భుతంగా ఇప్పుడు 2022 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఆదివారము ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు, మధ్యాహ్నం అన్న వితరణ కూడా ఉంటుంది. కాబట్టి నిర్విరామంగా చాలా అద్భుతంగా కంభంలో క్లాసులు జరుగుతూ ఉన్నాయి. మరి ఎప్పుడు ఇంట్లోనే క్లాసులు అనే మూమెంట్లో మరి మేము 2016లో ఒక స్థలం తీసుకొని ఉన్నాము, ఇంటికి దగ్గరలోనే 4 సెంట్లు. మరి మనకు ప్రకృతి అడగకుండానే ఎన్నో ఇస్తుంది, మరి ప్రకృతికి మనమేమి ఇవ్వాలి అనే దీంట్లో సందర్భంలో మరి మనకు స్థలం ఉంది కదా, ఇదే స్థలము విశ్వకళ్యాణానికి ఇచ్చే అదృష్టం కూడా దక్కిందని చెప్పేసి ఆ స్థలంలో పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్మిస్తున్నాం మాస్టర్స్. అది మా ద్వారా చేయిస్తున్నారు మాస్టర్స్. 42 into 42 site size. అయితే కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి స్టోర్ రూము, మాస్టర్ రూము, తర్వాత కుకింగ్, డైనింగ్కు ఇవన్నీ ఉంటాయి, బాత్రూమ్స్ ఇవన్నీ ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి పైన సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మొత్తం మనకు ధ్యానం క్లాసులు జరగడానికి, కార్యక్రమాలు జరగడానికి. ఆ పైన వచ్చేసి 27 into 27 pyramid వస్తుంది మాస్టర్స్. కాబట్టి మీరు ఇక్కడ నంద్యాల నుంచి గుంటూరు రూట్లో మాస్టర్స్, కంభము, అంటే ఒక సైడు గిద్దలూరు, ఒక సైడు మార్కాపురం వస్తుంది. గిద్దలూరులో ఉన్నారు మాస్టర్సు, కొమరోల్లో మాస్టర్స్ ఉన్నారు. కొమరోల్లో ఏంటంటే అక్కడ మాస్టర్స్ ఒక నలుగురు ఐదుగురు టీచర్స్ కాబట్టి ఒక పిల్లర్స్ లాగా నిలబడి ధ్యానం కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఖమ్మంలో కూడా ఇప్పుడు 2022 నుంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి చాలా అద్భుతంగా. మార్కాపురంలో కూడా ఆ చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఇంకా ధ్యాన ప్రచారం బాగా జరగాలి. అవి జరగాలంటే అంటే ఇవి మన పిరమిడ్ నిర్మాణం జరుగుతూ ఇట్లా ధ్యాన ప్రచారాలు కూడా చేస్తుంటాం మాస్టర్స్ మేము. అక్కడక్కడ మార్కాపురంలో క్లాసులు జరగడము, దేవరాజుగట్టులో క్లాసులు జరగడము, ఇట్లా ఎక్కడ క్లాసులు పెట్టమనే అవకాశం వస్తే అక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాం. కానీ చాలా అద్భుతంగా జరుగుతున్నాయి ఈ 3.5 సంవత్సరం టైంలో. మరి ఇప్పుడు ఈ పిరమిడ్ నిర్మాణం కూడా ఇప్పుడు బేస్ వరకు వచ్చింది. ఇంకా మాస్టర్స్ యొక్క సహాయ సహకారాలతోటి ఇంకా తొందరగా పూర్తి చేసుకోవాలని కోరుకుంటాను మాస్టర్స్ అందరికీ. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా చాలామంది మాకు ఈ పిరమిడ్ నిర్మాణంలో భాగస్వాములు అయ్యారు. అందరికీ మరొకసారి ధన్యవాదాలు మాస్టర్స్.